Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ధర్మస్థల కేసులో ఒక సంచలనమైనటువంటి ట్విస్ట్ బయటపడింది. ముసుగు వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ భీమాని అరెస్టు చేశారు సిట్ అధికారులు. వ్యవస్థను పూర్తిగా తప్పుదోవ పట్టించాడు భీమా. మాయమాటలు చెప్పి చివరికి చేతులెత్తేశాడు. తప్పుడు ఆరోపణలతో నెల రోజులుగా అధికారులు దర్యాప్తు చేశారు. లక్షలు ఖర్చు పెట్టి మరీ అతను చెప్పిన ప్రదేశంలో తవ్వకాలు చేశారు. చివరికి మొత్తం అబద్ధమే, అన్ని అవాస్తవాలే అని ఇప్పుడు తేలింది. దీంతో వెంటనే చర్యలు చేపట్టారు. నిన్న రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు అతన్ని విచారించారు. భీమాను విచారించారు సిట్ ప్రధాన అధికారి మహంతి. అనన్య భట్ హత్య కూడా ఈ ఉదంతంలో పూర్తిగా అవాస్తవాలు, పచ్చి అబద్ధం, ప్రజల్ని పూర్తిగా తప్పుదోవ పట్టించినట్టుగా సమాచారం వస్తోంది. దేశాన్ని ఒక్క కుదుపు కుదిపేసింది ధర్మస్థల కేసు. శ్రీ మంజునాథుడి క్షేత్రంలో ఇన్ని దారుణాలు జరిగాయా, ఇంత దుర్మార్గంగా ప్రవర్తించారా, ఇంతమందిని చంపేశారా అని ప్రపంచం మొత్తం కూడా అతడు చెప్పింది నమ్మి విని షాక్ అయిపోయారు. ఇది మొత్తం అబద్ధమే, అసలు అక్కడ ఎలాంటి మర్డర్లు జరగలేదు, మహిళల్ని ఎక్కడ కూడా లైంగికంగా వేధించి చంపేసి పూడ్చిపెట్టలేదు అని ఇప్పుడు బయటపడింది. 100 హత్యలు, శవాలు పూడ్చటం ఇది ఒక పెద్ద భూకంపాన్ని సృష్టించింది దేశవ్యాప్తంగా. నెల రోజులుగా ముసుగు వ్యక్తి భీమా ఇచ్చిన సమాచారంతో అక్కడి అధికారులు తవ్వకాలు చేపట్టారు. ఎటువంటి ఎవిడెన్స్ కూడా అందులో లభించలేదు. పలు స్పాట్స్లో కొన్ని అవశేషాలు లభించినా అవి హత్యలకు గురైనవి కాదు అని బయటపడింది. దర్యాప్తు కోసం లక్షల్లో ఖర్చు పెట్టారు. సిట్ అధికారులు, సిబ్బంది రాత్రి పగలు కష్టపడ్డారు. చివరికి ఆధారాలు కనీసం ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా లభించకపోవడంతో తప్పుడు సమాచారంతో ప్రభుత్వాన్ని, ప్రజలను తప్పుదారి పట్టించాడు అన్న అభియోగాల మీద భీమాను అరెస్ట్ చేశారు. రాత్రంతా విచారించి అదుపులోకి తీసుకున్నారు భీమాని. శుక్రవారం రాత్రి నుంచి శనివారం తెల్లవారుజాము వరకు సిట్ చీఫ్ మెహంతి ఎవరైతే ఉన్నారో అతనే రాత్రంతా విచారించారు. ఇతను చెప్పింది మొత్తం కూడా అబద్ధమే అని చెప్పి అతను ఒప్పుకున్నాడు. మాయ మాటలతో మొత్తం వ్యవస్థని మోసం చేశాడు. చివరికి ఏమీ లేదు, అసలు నేను చెప్పిందంతా అబద్ధమే, ఎవరో నా చేతిలో ఒక పుర్రె పెట్టి అధికారుల దగ్గరికి వెళ్ళి ఈ విషయాలు చెప్పని నన్ను బలవంత పెట్టారు కాబట్టి నేను చెప్పాను, నాకేమీ తెలియదు, నన్ను ఈ విధంగా చెప్పమని ప్రోత్సహించారు, నేను అసలు ఏ మహిళ మృతదేహాన్ని కూడా పూడ్చి పెట్టలేదు అని చెప్పి ఆ అధికారి ముందు అతను మొత్తం నిజాన్ని ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వాన్ని మోసం చేశాడు, వ్యవస్థని మోసం చేశాడు, ప్రజల్ని తప్పుదోవ పట్టించాడు. కాబట్టి అతన్ని అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి పంపించారు. ప్రస్తుతం జైల్లో ఉన్నాడు ఆ ముసుగు వ్యక్తి.
నేను పాత్రధారి మాత్రమే, నిజమైన కుట్రదారులు వేరే ఉన్నారు, వాళ్లే నాతో నాటకం ఆడించారు అని చెప్పడంతో వాళ్ళ కోసం ప్రస్తుతం వెతుకుతున్నారు. ఈ కేసు ఇప్పుడు అసలైన దారిలో పోతుంది. ఇప్పుడు ఆ ముసుగు వ్యక్తి భీమాతో ఎవరైతే మాటలు చెప్పించారో వాళ్ళని పట్టుకునే పనిలో ఉన్నారు. ఈ కేసులో ఇప్పుడు ఒక ఊహించని మలుపు చోటు చేసుకుంది. చాలా క్లియర్గా ఒక్కసారి మనమందరం కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం, ముసుగు వ్యక్తి ఒక్కసారి వచ్చి తన బ్యాగులో ఒక పుర్రెని తీసుకొచ్చాడు, ఎముకలు తీసుకొచ్చాడు. ఈ విధంగా జరిగింది. 1995 నుంచి 2014 వరకు ఇక్కడ కొన్ని మహిళల చనిపోయినటువంటి శవాల్ని వాళ్ళ మీద లైంగిక దాడి జరిగినట్టుగా చాలా స్పష్టంగా ఆనవాళ్లు కనిపించినాయి. నా చేతులతో నేనే నేత్రావతి నది ఒడ్డున, మంజునాథుడి క్షేత్రం నది ఒడ్డున నేను ఇక్కడ పూడ్చిపెట్టాను, కావాలంటే మీకు ఆ ప్లేసులు కూడా చూపిస్తాను అని అతను అన్నాడు. వాళ్ళు విన్న అధికారులు ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ప్రభుత్వానికి సమాచారం వెళ్ళింది. వెంటనే సిట్ ఏర్పాటు చేశారు. అతను చెప్పిన చోటల్లా తవ్వకాలు చేశారు. మొత్తం 13 స్పాట్లో, అవి కాకుండా ఇంకొన్ని ప్రదేశాల్లో కూడా తవ్వారు. కొంతమంది కార్మికులను పెట్టుకున్నారు. తర్వాత తవ్వే యంత్రాలను తీసుకొచ్చారు. అక్కడ వాటర్ వస్తుంటే, వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడు, వాటర్ వస్తుంటే వాటర్ కూడా పారదోలటానికి మోటార్స్ పెట్టారు. ఇన్ని లక్షల ఖర్చు పెట్టి అక్కడ తవ్వకాలు చేస్తే ఆఖరికి ఇతను చెప్పిందేంటి? ఏమీ లేదు, అంతా అబద్ధమే, నేను పూర్తిగా అవాస్తవాలు చెప్పాను, నన్ను బెదిరించారు సార్, నన్ను బెదిరించారు, నా చేతిలో పుర్రె పెట్టారు, ఈ విధంగా చెప్పమన్నారు, లేదంటే చంపేస్తామన్నారు, వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా చేశాను, ఆఖరికి కోర్టులో పిటిషన్ కూడా వాళ్లే వేశారు, నాకు సంబంధం లేదు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నాడు. పోలీసులు గట్టిగా అసలు ఏంటి నీ సంగతి, ఏమీ కనిపించలేదు అని గట్టిగా నిలదీస్తే నిజం మొత్తం ఒప్పుకున్నాడు. దయచేసి నన్ను వదిలిపెట్టండి, నేను మా ఊరికి వెళ్ళిపోతాను, నేను ఏ మహిళ మృతదేహాన్ని కూడా ఇక్కడ పూడ్చిపెట్టలేదు, నేను చెప్పిందంతా అబద్ధమే, నాతో కొంతమంది ఈ విధంగా బలవంతంగా చెప్పించారు సార్, ప్లీజ్ నన్ను వదిలేయండి అని చెప్పి ఇప్పుడు కాళ్ళు పట్టుకునే పరిస్థితికి వచ్చాడు ఆ ముసుగు వ్యక్తి. ఇక్కడ ఇంకొక భారీ ట్విస్ట్ కూడా ఉంది. ఇప్పుడు ఇతను ఇక్కడ తవ్వకాలు జరుగుతున్న సందర్భంలో ఈ విషయం బయటకు వచ్చినప్పుడు, ముసుగు ధరించుకుని వచ్చి ఇన్ని అబద్ధాలు చెప్పినప్పుడు దీనికి ప్యారలర్గా, దీనికి సమాంతరంగా సుజాతా భట్ అనే ఒక మహిళ, ఒక వృద్ధురాలు కూడా అధికారుల దగ్గరకు వచ్చింది. మా అమ్మాయి కనిపించట్లేదు 2003వ సంవత్సరం నుంచి, ఇక్కడ MBBS first year చదువుతోంది, నా కూతురు అనన్య భట్ అప్పుడే మిస్ అయిపోయింది. ఎప్పుడైతే ఇతను ఆ డేట్లతో సహా చెప్తా ఉన్నాడో ఆ సంవత్సరాల్లో కొంతమందిని ఇక్కడ పూడ్చిపెట్టానని చెప్తా ఉన్నాడు కదా, అదే సమయంలో నా కూతురు అనన్య భట్ కూడా మంజునాథ క్షేత్రం దగ్గరే మిస్ అయిపోయింది. అప్పట్లో నేను పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే కనీసం నా కంప్లైంట్ ఎవరు స్వీకరించలేదు, ఇంకా నన్ను మెడబట్టుకుని బయటకు గెంటేశారని చెప్పి కన్నీళ్లు పెట్టుకుని ఏడ్చింది కదా. ఏమి చెప్పింది కూడా పూర్తిగా అబద్ధం. అసలు ఈ సుజాత భట్కి కూతురే లేదు, అసలు అనన్య భట్ అనే పేరుతో ఎవరూ లేరని ఇప్పుడు అర్థమవుతుంది.
ఇప్పుడు పోలీసులు విచారణలో సుజాత భట్ కూడా నిజాలు మొత్తం ఒప్పేసుకున్నట్టుగా తెలుస్తోంది. సుజాత భట్ను కూడా ఈరోజు రేపు అరెస్టు చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అంటే కట్టు కథలు అల్లారు. ఈ ముసుగు ధరించిన వ్యక్తి ఒకవైపు చెప్పి తవ్వకాలు చేస్తుంటే అట్ the same time ఒక మహిళ కూడా వచ్చి ఇలాంటి ఆరోపణలతోనే చెప్తే ఇంకా దీనికి బలం చేకూరుస్తుంది. ఇంకా పూర్తిగా అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, సమాజం మొత్తం నమ్మటానికి ఎక్కువ స్కోప్ ఏర్పడుతుందన్న ఉద్దేశంతో ఈ మహిళతో కూడా చెప్పించారనమాట. సుజాత భట్ అనే వృద్ధురాలు వచ్చి నా కూతురు కూడా ఇక్కడే మిస్ అయిపోయింది, కనీసం ఆమె ఏడుస్తోంది, ఇంకా ఏడ్చి ఏడ్చి అధికారుల ముందు ఏం చెప్తుందో తెలుసా? అనన్య భట్ నా కూతురు, కనీసం ఆమె అస్థికలన్నా ఇస్తే మా సంప్రదాయం ప్రకారం మేము అంత్యక్రియలు చేసుకుంటాం, అప్పుడైనా నా కూతురు ఆత్మకు శాంతి కలుగుతుంది అని చెప్పి బోరు నేడుస్తుంది. అంటే ఏ విధంగా నటిస్తున్నారో చూడండి. ఇది మొత్తం నటన అనేది అర్థమైపోతుంది. అంటే ఏ ఉద్దేశంతో చేశారు? మరి ఆ మహిళ అసలు తనకు కూతురే లేదు, నా కూతురు చనిపోయింది, నా కూతురు అస్థికలన్నా ఇవ్వండి, ఈ ముసుగు వ్యక్తి చెప్తా ఉన్నాడు కదా చాలామందిని పూడ్చిపెట్టానంటే ఒక ప్లాన్ ప్రకారం, ఒక పకడ్బందీ ప్రకారం వీళ్ళ క్యారెక్టర్లు డిజైన్ చేశారు. ఇక్కడ మంజునాథ క్షేత్రంలో ధర్మస్థలలో ఎన్ని దారుణాలు జరిగాయి అని ఒక అవాస్తవాన్ని నిజం చేసే దాంట్లో భాగంగా కొన్ని క్యారెక్టర్స్ క్రియేట్ చేసి ఈ విధంగా సమాజం ముందుకు తీసుకొచ్చారు. ఇది చాలా క్లియర్గా పోలీసులకి, ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి అధికారులకు కూడా అర్థమైంది. సుజాత భట్ కూడా నిజాన్ని ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది, ఆమెను కూడా అరెస్టు చేయబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే ఇప్పుడు అక్కడ అర్థమవుతుంది, అక్కడ చాలామంది ఇప్పుడు దీని గురించి మాట్లాడుకున్నారు. ధర్మస్థల నిర్వాహకుల్ని బద్నాం చేయడం కోసం, వాళ్ళ మీద బురద జల్లడం కోసం, వాళ్ళ మీద కోపం పెంచుకుని వాళ్ళని ఈ సమాజంలో వాళ్ళ పేరు చెడగొట్టాలన్న ఉద్దేశంతో అసూయతో ఇది చేసినట్టుగా ఇప్పుడు నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే వాళ్ళని దోషులుగా చిత్రీకరించే దాంట్లో భాగంగా ఈ క్యారెక్టర్స్ అన్ని క్రియేట్ చేసి ధర్మస్థలంలో ఈ విధంగా జరుగుతుందని చెప్పి ప్రజల్లో ఒక అపోహని క్రియేట్ చేయడం కోసం, దాన్ని వాస్తవాన్ని నమ్మించే దాంట్లో భాగంగా ఈ క్యారెక్టర్లన్నీ కూడా ఈరోజు ముందుకొచ్చి ఈ విధంగా మాట్లాడిన పరిస్థితి ఉంది అని చెప్పి ఇప్పుడు బయటకు వస్తుంది. ఇన్వెస్టిగేట్ ఇంకా చేస్తూ ఉన్నారు, సుజాత భట్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైతే ఉన్నారో దీన్ని నమ్మి గత కొన్ని రోజులుగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఈ కుట్ర వెనకాల అసలు సూత్రధారులు ఎవరున్నారో దాన్ని పట్టుకునే పనిలో ప్రస్తుతం సిట్ బృందం పనిచేస్తుంది. ఈ ముసుగు వ్యక్తిని అరెస్ట్ చేసేసారు, ఇప్పుడు జైల్లో ఉన్నాడు, కటకటాల్లో ఊచలు లెక్కిస్తున్నాడు, ఇప్పుడు కాళ్ళు పట్టుకున్నాడు సిట్ అధికారులకి. అంటే ఆ బుద్ధి ఏమైంది? ఎవరో ఏదో చెప్తే దాన్ని తీసుకొచ్చి ఈ విధంగా చెప్పి మొత్తం అందరినీ, ఇటు ప్రజల్ని, ప్రభుత్వాన్ని, అధికారులు అందరిని కూడా మోసం చేసినట్టు కాదా? ఈ విధంగా చేస్తే తర్వాత నేను శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఆయనకు అనిపించలేదా?
ఇప్పుడు సుజాత భట్ కావచ్చు, ఇంకా ఎవరైనా సరే వాళ్ళందరినీ కూడా చాలా క్షుణ్ణంగా అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నారు. నేడు రేపు ఆమెను కూడా అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ధర్మస్థల కేసుకు సంబంధించి పూర్తిగా వాస్తవాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అన్నీ కూడా నిజాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ధర్మస్థలలో అసలు ఏమీ జరగలేదు. ఎవరైనా మిస్ అయినటువంటి కేసులుంటే దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్లు వాటి పరిధిలో అవి జరుగుతున్నాయి. కానీ ఇక్కడ మాత్రం మహిళలకు సంబంధించి ఈ పుణ్యక్షేత్రంలో మహిళలు లైంగికంగా వేధింపులు గురై లైంగిక దాడులు జరిగి ఇక్కడ చంపేసినటువంటి ఘటనలు లేవు. అవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. మంజునాథుడి క్షేత్రాన్ని తక్కువ చేసే దాంట్లో భాగంగా ఇక్కడ నిర్వాహకుల మీద కోపంతో, ద్వేషంతో, అసూయతో ఒక పని కట్టుకొని ప్లాన్ ప్రకారం పకడ్బందీగా చేసినటువంటి ఒక కేసుగా కనిపిస్తోంది. కేవలం ఆ ఉద్దేశంతో చేసినట్టుగానే దీన్ని డిజైన్ చేసినట్టుగానే కనిపిస్తోంది. ఆ క్యారెక్టర్లు వీళ్ళు చెప్పింది అవాస్తవం అని చెప్పి ఇప్పుడు అధికారులు కూడా ఇన్వెస్టిగేషన్లో బయటపడుతున్నటువంటి విషయాలు. ఇంకా ఎన్ని వాస్తవాలు బయటకు వస్తాయో తెలియదు, ఇంకా ఎలాంటి భయంకరమైనటువంటి నిజాలు బయటకు వస్తాయో తెలియదు. పాపం పిచ్చోళ్ళలాగా అధికారులు పగలు రాత్రి అక్కడ కాపలా పెట్టి ఆ అడవిలో వాళ్ళు తవ్వి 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 ఇంకా ఎవడన్నా వచ్చి ఏమన్నా చేస్తాడని చెప్పి అక్కడ కొంతమంది సెక్యూరిటీని కూడా రాత్రింబవళ్ళు పెట్టి వర్షంలో తడుస్తూ కూడా అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇన్ని అబద్ధాలు చెప్పి పూర్తిగా అధికారులకి నిద్రాహారాలు మానుకుని వాళ్ళు పనిచేశారు. లక్షలు ఖర్చు పెట్టి తవ్వకాలు జరిపారు. ఆఖరికి ఫైనల్గా క్లైమాక్స్కి వచ్చేసరికి నేను చెప్పింది అబద్ధం అని చెప్పి ఒక మాట అనేశాడు. సో వీళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి అక్కడ స్థానికులు కూడా డిమాండ్ చేస్తున్నారు. మంజునాథుడి క్షేత్రాన్ని, ఆ క్షేత్రం విలువను తగ్గించే దాంట్లో భాగంగా భక్తుల నమ్మకంతో ఆడుకున్నారు వీళ్ళు, వీళ్ళని చాలా కఠినంగా శిక్షించాలని ధర్మస్థల గ్రామస్తులు, ఆ శ్రీ మంజునాథుడిని నమ్మే భక్తులందరూ కూడా ప్రస్తుతం డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా కఠినంగా శిక్షించాలి. అలాగే వీళ్లతో ఎవరైతే చెప్పించారో, ఆ సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుని వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా మీరు స్పందించండి. ధర్మస్థలలో ఒక ఎంతటి పెద్ద వివాదమై కూర్చుందో మనకు తెలుసు. గత కొన్ని రోజులుగా ఇక్కడ ఇన్ని దారుణాలు చేశారని చెప్పి అందరూ కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇదంతా ఏమీ లేదు, అన్ని అవాస్తవాలే, ఒక కుట్రపూరితంగా ఈ ముసుగు వ్యక్తి కూడా వచ్చి అబద్ధాలు చెప్పాడని తెలిసిన తర్వాత మీకేమనిపిస్తోంది? తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.